జై గురుదేవ్, జై జై భవాని. నేను మీ కందుల సదానందం. కేరళలోకి మదర్సాలు ఉన్నాయి, అదేవిధంగా క్రిస్టియన్ సంబంధించిన మిషనరీస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. వీటికి ఆ క్రిస్టియన్ సంస్థ నుంచి వెళ్ళి ఫండింగ్ వస్తుంది. సో మదర్సాలకి కూడా ఫండింగ్ వస్తుంది, అది డైరెక్ట్ kerala గవర్నమెంట్ చేస్తుంది. సో ఎంత చేస్తుంది kerala గవర్నమెంట్ అని అంటే, keralaకు సంబంధించిన మంత్రి బయట పెట్టిన నిజాలు ఇవన్నీ కూడా కంప్లీట్గా టోటల్గా కేరళలో మూడు కోట్ల యాభై ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై మూడు మంది కేరళలో నివసిస్తున్నారు. ఇందులో ముస్లిం పాపులేషన్ ఎంత? ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది ముస్లిమ్స్ ఉన్నారు kerala రాష్ట్రంలో. అంటే ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ అనుకోవాలి. సో ఇందులో మదర్సాలు ఎన్ని ఉన్నాయి అంటే రెండు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై మూడు మదర్సాలు ఉన్నాయి kerala రాష్ట్రంలో. సూపర్. సో ఈ మదర్సాలలో టీచర్స్ గవర్నమెంట్ నుంచి వచ్చే అమౌంట్ వచ్చేసి, టీచర్స్కు గవర్నమెంట్ నుంచి వచ్చే వాళ్ళు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై మూడు మంది ఉన్నారు. గవర్నమెంట్ నుంచి టీచర్స్ వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఇరవై నాలుగు వేల రెండు రెండు వందల ఎనభై మూడు మంది ఉన్నారు. అసలు కేరళలో గ్రామ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి అంటే తొమ్మిది వందల నలభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క గ్రామ పంచాయతీ ఇరవై మూడు మదర్సాలు ఉన్నాయి. సో ఒక్క టీచర్కు ఇరవై ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తున్నది. అంతేకాకుండా పార్ట్ టైంగా చేసే టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఒక గంటకి మూడు వందల వాళ్ళు తీసుకుంటారు. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇస్తుంది. ఐదు వేల ఒక వంద పదిహేడు కోట్ల రూపాయలు ఇది సంవత్సరానికి ఇస్తున్నది. సో ఇంతే కాకుండా పెన్షన్ వచ్చేసి పన్నెండు వందల కోట్లు. సో ఈ పార్ట్ టైం సంబంధించిన టీచర్లు ఇదంతా కూడా. సో అట్లా ఒక్క సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు కేవలం మదర్సాలకు ఇస్తున్న పరిస్థితి kerala రాష్ట్రంలో. ఏడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు రూపాయలు మదర్సాలకి kerala గవర్నమెంట్ ఇస్తున్న పరిస్థితి. ఓకే, మదర్సాలకి ఇంత అమౌంట్ పోతుంది, క్రిస్టియన్ సంబంధించిన అమౌంట్ క్రిస్టియన్ సంబంధం పోతుంది. బట్ హిందువుల పరిస్థితి ఏంది అంటే జీరో. సరే, kerala గవర్నమెంట్లో ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళలో హిందువులకు సంబంధించిన ఏమైనా చెప్పాలంటే చెప్పకూడదు అని చెప్పేసి అక్కడ చట్టం చేస్తున్నారు. అంటే మరి హిందువుల పరిస్థితి ఏంది ఇంకక్కడ? సో ఎందుకు కన్వర్షన్ జరుగుతుంది kerala మొత్తం హిందువుల పరిస్థితి ఎందుకు పాపులేషన్ తగ్గుతుంది అంటే దీని వెనకాల ఉన్న ముఖ్య కారణం ఇది.
సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది అంత ఏం జరుగుతుంది ఈ పరిస్థితి అనేది. దీన్ని బట్టి ఇప్పుడు మీకు అర్థమవుతున్నది. బట్ అక్కడ కూడా ఒక రగల రగులుతుంది. సో అది ఎటు దారి తీస్తుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో ఈ వీడియో మనం ఇప్పటివరకు చూసేటంటే దేశం కోసం ధర్మం కోసం ఆలోచించే వ్యక్తులని అర్థం. సో ధర్మో రక్షిత రక్షిత అన్నట్టుగా అదే ధర్మంలో భాగంగా ఈ వీడియోని ఇంకో పది మందికి షేర్ చేసి ధర్మభక్తులను దేశభక్తులు మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై అసలు మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరిచ్చే అర నిమిషం సమయం హైందవ సమాజానికి తోడ్పడుతుంది. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.